నాన్ని ఈ నాన్ని ఈ నాన్నకు ముద్దు పెట్టు.
Kaivalya, I love you నాన్న. I love you అమ్మ. I love you all.
నోట్లో ఎందుకు ఎల్లు పెట్టుకుంటుంది కాయ? చెప్పిన దగ్గర నుంచి ఇంకా ఎక్కువ చేస్తుంది కైవల్య.
తప్పు నాన్న, వెళ్తే పాట పాడు నాన్న.
ఓం
అమ్మ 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 చెప్పుద్ది కానీ పద్యం పాడు.
శుక్లాం భరధరం విష్ణు.
చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మార్థం గజానన మహర్నిశం.
అది అంత బిట్లు మొత్తం చెప్పు చెప్తుంది. ఇంకా నేను పద్యం మొత్తం చెప్పి మళ్ళీ చెప్పమ్మా అనలేదు.
సరే, మనం సింపుల్ పాటలు పాడుకుందాం బట్టి. కాయ్ కాయ్ కానుకాయ్
ఛీ ఎబ్బే చిచ్చి.
కాయ్ కాయ్ కానుకాయ్ కంకాయ్. అమ్మ అది గొడుగులే అమ్మ నీ పప్పు చేసింది బొమ్మలు అవి. మరి ఇంకొక అవి అంతే ఉంచుకుంటున్నాను, మళ్ళీ తీయట్లేదు అమ్మ.
ఏంటిది అది? గొడుగు. అవి అట్లా లేస్తుంటే దానికి భయం వేస్తుంది.
లాగేద్దాం అందట్లేదురా.
అసలు నీకు ఎందుకు కైవల్య ఇంత భయం? పైకి తీసుకెళ్తే అన్నం పెట్టాను కానీ ఆడ బట్టలు ఆరేస్తే అవి అట్లా అట్లా ఊగుతున్నాయి గాలికి, దానికి కూడా ఇంత ఏడుస్తుంది. వద్దమ్మా వద్దు, భయపడ మాకు. అది తీసేస్తా, నాన్న తీసేశాడు తీసేశాడు.
తీసానా?
అరే అందట్లేదు అంకు లేవాలి. మొత్తానికి లేపారా? ఇదేనా?
అదే అయ్యయ్యయ్యయ్యో అమ్మే, అసలు ఎన్ని నెలల నుంచి మంచిగా ఉంచుకున్నాను తెలుసా, పీకే పిచ్చు కదా మొత్తం. ఏ చిన్నగా అది కూడా అంట, ఆ మొక్క కూడా అంట.
అమ్మ గ్లూ వేసినట్టుందా?
డాట్స్
డాట్స్.
ఇప్పుడు లేవాలి నువ్వు. తీనా అన్న. కైవల్య
ఉందా ఇంకా?
బంగారం లాంటి గొడుగురా మీ అమ్మను మీ చిన్నమ్మ కష్టపడి తయారు చేశారా. ఆరు నెలలు అవుతుందిరా దాన్ని అతికిచ్చి. బంగారం లాంటి గొడుగును పీకే పిచ్చు కదా కైవల్య.
పర్లేదులేమ్మా. బంగారం ఉంది గొడుగంట.
చల్లబడ్డవా ఇప్పుడు? ఓయ్ గుద్దుతా, అదే అన్న ఊగుతుందా? అది సైలెంట్గా ఉంది, దాని పని ఏదో అది చూసుకుంటుంది.
నాన్న కళ్ళు తెరువు నాన్న
చల్లబడ్డవా?
పడుకున్నాను. నాన్న ఒకటి వస్తున్నా, నాకు ఒకటి వస్తున్నాను.
ఓం కోయ్ కోయ్. ఏం లేదు, సప్పబడిపోయింది బిడ్డ. ఆ డుగ్గు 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 సౌండ్ కూడా భయపడుతుంది. పైన పటారం లోన్ లటారం.
భయం మా అమ్మాయి ఏం భయపడట్లా, నిద్రొచ్చింది.
చా అబ్బచా.
ఇప్పుడు ఆడుతాను,
కైవల్యా కైవల్యా, ఏంటమ్మా సౌండ్?
మట్టి చేస్తాను.
మట్టి ఏది చూడు, మట్టి తీస్తున్నారా? అవునా? ఇంకోటి. హలో ఓం నమ శివాయ.
అమ్మ కేరళ
దండం పెట్టు. గోవిందట్లా గోవిందట్లా కొట్టేది.
ఆపద
ఆపద మొక్కుల వాడ, ఆపద మొక్కుల వాడ.
ఆపద
తర్వాత అనాథ రక్షక అనాథ
నులాపద
గోవింద హరి.
ఆప ఆపద
ఆపద ఆపద తర్వాత
వచ్చిందమ్మా కాటేరమ్మా. వదులు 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 వదులు.
జుట్టురా నా జుట్టురా.
శాంతం.
నీకు జుట్టు వచ్చిన తర్వాత పీకుతా కైవల్య, నేను మామూలుగా పీకను.
No Kaivalya, no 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 no. ఏయ్ తప్పు, వదులు. అమ్మ ఏడుస్తుంది, వదులు. అమ్మ ఏడుస్తుంది. నువ్వు రెచ్చగొట్టావు అందుకే అది రెచ్చిపోయింది.
నేనే రెచ్చగొట్టాను.
నీకు జుట్టు వచ్చాక పీకుతాను అందుకే అది ఇంకా మండింది దానికి.
అంతకుముందు అంతకుముందు ఏమన్నాను? అదిగో అమ్మో,
చేతుల్లో కట్టేస్తున్నా.
అసలు ఒంటి కాలం మీద లేస్తుంది. సరే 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 సరే, చేయబట్టుకో చేయబట్టుకో. సరే నాన్న నాన్నని కొట్టు, నాన్నని కొట్టు, నాన్నని కొట్టు.
సారీ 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 అమ్మ, సారీ సారీ. వద్దు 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 వద్దు.
ఎట్లా ఏడుస్తుంది కైవల్య? ఎట్లా ఏడుస్తుంది కైవల్య?
ఓకే ఓకే, వద్దు వద్దు. ఏడిస్తే చూడు నువ్వు అసలు బాగాలేవు. కైవల్య ఏడిస్తే బాగోలే, కైవల్య ఏడిస్తే బాగాలేదు. కైవల్య ఏడిస్తే బాగా.
గొడుగు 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 చూడు కింద పడిపోయింది.
ఏం కాదులే,
గొడుగు.
ఏం కాదులే అమ్మా అంటే.
ఎవరది?
నాన్న
నాన్న ఇంకా అమ్మ ఇంకా నాన్న ఇంకా.
అమ్మ నాన్న.
కైవల్య దా నాన్న ఆటేసుకున్నాను, నాన్న మెడక వద్దు.
నేను ఏదో మాట్లాడను కైవల్య. తీసుకో, బాయ్ బాయ్ చెప్పు. Bye,
Bye,
good night.
good night.
కళ్ళ మీద మాత్రం మంచిగా వస్తాయి నీళ్ళు.
ముద్దా స్వామి.
గుడ్ నైట్, గుడ్ నైట్ చెప్తున్నావా? Okay, bye. Flying kiss.
పదం పట్టింది గుడి వచ్చినాయో.